ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బాపురాజ్గూడెం గ్రామంలో గొలుసు దొంగతనం చేసిన దొంగలను అరెస్ట్ చేసినట్లు డిఎస్పి రవిచంద్ర మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలాసాలకు, చెడు వ్యసనాలకు బానిసలై డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఈ దొంగతనాలకు పాల్పడ్డారని తెలిపారు. భార్యాభర్తలిద్దరూ మోటార్ సైకిల్పై రాయన్నపాలెం వెళ్లి తిరిగి వారి ఇంటికి బాపిరాజుగూడెం నుండి ధర్మాజిగూడెం వైపు ఒడ్డుకట్ట చెరువు మీదుగా వెళ్తూ చెరువు కట్ట సరిగా లేనందున మోటార్ సైకిల్ దిగి నడుస్తుండగా ఇద్దరు మగవారు ఎదురుగా వచ్చి ఆ మెడలోని బంగారు నాంతాడు, నల్లపూసల గొలుసు తీసుకుని మోటార్ సైకిల్పై పారిపోయారని వీరిపై కేసు నమోదు చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా ప్రగడవరం గ్రామంలో మందుగుండు సామాను నిల్వ చేశారనే సమాచారంతో రెవెన్యూ పోలీసుల ఆధ్వర్యంలో దాడులు నిర్వహించగా ఐదు లక్షల రూపాయల విలువ గల మందుగుండు సామగ్రి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. Chintalapudi C I Kranthi Kumar, Chintalapudi S I Satish Kumar, Dharmajigudem S I Venkanna దర్యాప్తు వేగవంతం చేసి కేసును ఛేదించారని తెలియజేశారు. దర్యాప్తులో పాల్గొన్న ఎస్పీ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో K Venkateswararao, V Sita, V Seethadevaiah, Hanumantharao, P Satyanarayana, Vishnukumar, B సతీష్లను S P అభినందించారు.
వీళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళ మీద వర్కౌట్ చేయడం జరిగింది. చేస్తే దీనిలో మనకి ఐదు మంది సభ్యులు ఉన్నటువంటి ఒక ముఠ, ఏలూరులో కాపురం ఉంటున్నటువంటి వీళ్ళు కొత్తగా చదువుకుంటూ అంతా డిగ్రీలు చదువుతూ దుర్వ్యసనాలకు అలాగే ఆన్లైన్ రమ్మీ ఇలాంటి వాటికి అలవాట్లు పడి ఈజీ మనీ కోసం ఇలా దొంగతనాలకి అలవాటు పడ్డారు. వీళ్ళు గతంలో మన ఏలూరు త్రీ టౌన్ లిమిట్స్లో, అలాగే భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, ఆగిరిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఈ చైన్ స్నాచింగ్ దొంగతనాలు చేశారు. ఈ మధ్యకాలంలో గోల్డ్ రేటు బాగా పెరిగిపోవటం వల్ల వీళ్ళు ఈజీ మనీ కోసంగా ఈ నేరాలకి అలవాటు పడ్డారు. తల్లిదండ్రుల యొక్క సూపర్విజన్ సరిగ్గా లేనందువల్ల కూడా ఈ పిల్లలు ఈ మాదిరిగా చెడు మార్గాలు పడతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇది ఫస్ట్ టైం అరెస్ట్ అయిన వాళ్ళే. నేరాలు ఉన్నప్పటికి కూడా ఇంతవరకు దొరకలేదు, ఇదే ఫస్ట్ టైం దొరికారు. వీళ్ళ చరిత్ర ఇక పరెవరు మన పోలీస్ రికార్డులో ఉంటుంది. ఎక్కడ నేరం జరిగినా కూడా వీళ్ళని మనం విచారించడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఈ నాలుగు కేసులకు సంబంధించినటువంటి గొలుసులన్నీ కూడా రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే మొదటిసారి అంటున్నాను.
జన ఏలూరు త్రీ టౌన్లోను ఆగిరిపల్లిలోను చేస్తున్నారు.
మొత్తం
కాదు అంటే ఎనభై గ్రాములు.
అందరూ కరిగించారు సరే, లేదంటే
అందరూ ఇరవై ఇరవై రెండు వయసు బిట్వీన్ ఉన్నోళ్ళు.
అందరూ చదువు
కాలేదు ఇంకా డిగ్రీల మధ్యలో వదిలేసి డిగ్రీ రెండో సంవత్సరం మూడో సంవత్సరం చదువుకున్న వాళ్ళు ఇలా చదువు మధ్యలోనే దుర్వ్యసనాలకి అలవాటు పడి చేస్తాం.
ఏలూరులో
అంటే ఏలూరులో స్థానికంగా కంటే కూడా బయట వచ్చి చేయడం అనేది ఈజీగా వాళ్ళు గ్రహించారు.
మన జిల్లా.
ఏలూరు వాళ్ళే అందరూ, ఏలూరు టౌన్ వాళ్ళే.